హలో అండి, నేను doctor Sarathchandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and advance therapeutic endoscopist. ఈరోజు నేను Irritable Bowel Syndrome అనే ఒక ప్రాబ్లం గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. సో ఇది వెరీ కామన్ ప్రాబ్లం అండి. After G E R D or acid reflux disease, constipation, దీని తర్వాత మేము మా డే టు డే ఓపీలో ఎక్కువ చూసే ప్రాబ్లం ఈ irritable bowel syndrome. So irritable bowel syndrome అంటే ఏంటి? సో Irritable Bowel Syndrome పేరులోనే ఉంది, ఇది మన గట్ని ఇరిటేట్ చేస్తుంది. సో ఇరిటేట్ చేస్తుంది ఏంటి? స్ట్రెస్సా, లేకపోతే ఫుడ్డా, లేకపోతే ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్సా, ఏంటనేది మనం చూసుకోవాలి. ఇది సిండ్రోమ్, ఇది జబ్బు కాదు. సో జబ్బు అంటే డిసీజ్ అండి. ఇది జస్ట్ అబ్డామినల్ బ్లోటింగ్, లేకపోతే abdominal distension or discomfort, either gas motion pass అయిన తర్వాత they feel better అనమాట. సో ఇలాంటి కలెక్టివ్ సింటమ్స్ ఉన్న వాళ్ళని మేము ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్గా గుర్తిస్తాం. సో ఈ Irritable Bowel Syndrome ఉన్న వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదండి. ఇది క్రానిక్ ప్రాబ్లం కాదు, ఇది నయం కాని జబ్బు కాదు. ఇది ఇలాగే వదిలేస్తే ఫ్యూచర్లో ఏమైనా అల్సర్స్, క్యాన్సర్స్గా మారే అవకాశాలు ఉండవు. సో ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ని మేము ప్రధానంగా నాలుగు రకాలుగా డివైడ్ చేస్తాము. సో ఫస్ట్ వచ్చేసరికి బ్లోటింగ్ ప్రిడామినెంట్, అంటే వాళ్ళకి ప్రిడామినెంట్గా అబ్డామినల్ బ్లోటింగ్ కంప్లైంట్ చెప్తూ ఉంటారు. కొంతమందిలో ఇది డయేరియా, అంటే ఎక్కువ లూజ్ మోషన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొంతమందిలో కాన్స్టిపేషన్, అంటే మలబద్ధకం ఎక్కువ కంప్లైంట్ చెప్తూ ఉంటారు. కొంతమందిలో మిక్స్డ్ టైప్ ఉంటుంది. సో కొన్ని రోజులు డయేరియా, కొన్ని రోజులు కాన్స్టిపేషన్, ఇలాగ ఆల్టర్నేటివ్గా ప్రాబ్లమ్తో సఫర్ అవుతూ ఉంటారు. సో ఇది ఒక ఫంక్షనల్ డిజార్డర్ అండి. మన పేగులు అనేది స్ట్రక్చరల్గా హెల్దీ పర్సన్స్తో కంపేర్ చేస్తే ఎలా ఉంటాయో నార్మల్గానే ఉంటాయి. కానీ ఫంక్షన్ ఎయిదర్ హైపర్ మోటిలిటీ, అంటే త్వరగా మనకి మూమెంట్స్ రావడము, తద్వారా వాళ్ళకి డయేరియా రావడము, ఆర్ స్టన్ అయిపోయి కదలకుండా ఉండిపోవడం, దాని ద్వారా వాళ్ళకి మలబద్ధకం అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఉన్నవాళ్ళు ఇది ఒక గట్ అండ్ బ్రెయిన్ యాక్సిస్ ప్రాబ్లంగా చెప్పుకుంటాం. సో మన ఇంటెస్టైన్ అనేది సెకండ్ బ్రెయిన్గా చెప్పుకుంటాము. ఈ ఇంటెస్టైన్లో ప్రిడామినెంట్గా సెరటోనిన్ అనే ఒక హార్మోన్ ఉంటుంది. ఇది నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇంటెస్టైన్లోనే ఉంటుంది. ఇది ఒక హ్యాపీ హార్మోన్. ఇది కొంత డిస్రెగ్యులేషన్ జరగడం వల్ల మన గట్ బ్రెయిన్ అనేది రెండు వైపులా కమ్యూనికేషన్ ప్రాబ్లం రావడం వల్ల ఈ irritable bowel syndrome or sensitive gut అనేది తయారవుతుంది. సో మనకి చెప్పాల్సి వస్తే ఈ ఇంటెస్టైన్ are మన గట్ అనేది హ్యాపీగా ఉంటే మన బ్రెయిన్ హ్యాపీగా ఉంటుంది, మన బ్రెయిన్ అనేది హ్యాపీగా ఉంటే మన గట్ అనేది హ్యాపీగా ఉంటుంది. సో ఇది పెద్ద ప్రమాదకరమైన జబ్బు కాదు. సో డయాగ్నోసిస్ చేసి కరెక్ట్గా ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకుంటే ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ చేయొచ్చు. సో నెక్స్ట్ వీడియోలో ఈ డిసీజ్ని ఎలా డయాగ్నోస్ చేస్తాము అండ్ ట్రీట్మెంట్ ఎలాంటి ఆప్షన్స్ ఉంటాయి మొదలైన వాటి గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Gastrologix.